రియాక్టర్ పేలిన ఘటనలో వెలుగులోకి వస్తున్నాయి షాకింగ్ నిజాలు. ఉష్ణోగ్రతల్లో హెచ్చు తగ్గుల ప్రమాదానికి కారణమని ఒక అంచనాకు వచ్చారు అధికారులు. సరైన నిర్వహణ లేకపోవడం మరో కారణంగా చెప్తూ ఉన్నారు. ప్రమాదంలో కంపెనీ ఎండీ సహా ఐదుగురు మృతి చెందారు. పదిహేను మందికి గాయాలయ్యాయి. మరో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. సంగారెడ్డి జిల్లా హత్నూరు మండలం చందాపూర్ శివారు ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమలో ఆయిల్ రియాక్టర్ పేలిన ఘటనలో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. పదిహేను మందికి గాయాలయ్యాయి. ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు వైద్యులు. కంపెనీ యజమాని రవికుమార్, ప్రొడక్షన్ ఆఫీసర్లు సుబ్రహ్మణ్యం, దయానంద్, సురేష్ పాల్, కార్మికుడు విష్ణు ప్రాణాలు కోల్పోయారు. గాయపడిన వారిని సంగారెడ్డి ఎంఎన్ఆర్ సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి, హైదరాబాద్ నిమ్స్ కేర్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. క్షతగాత్రులకు, గాయపడ్డ వారికి మెరుగైన వైద్య చికిత్స అందించాలని సీఎం రేవంత్ రెడ్డి జిల్లా అధికారులకు సూచించారు. మరోవైపు ప్రమాదంపై విచారణ కొనసాగుతోంది. ఉష్ణోగ్రతల్లో తీవ్ర హెచ్చుతగ్గులు, సరైన నిర్వహణ లేకపోవడం ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. మా ప్రతినిధి శివతేజ LIVE లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. శివతేజ, విషమంగా ఉన్న వారి సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అండ్ గాయపడిన వారి పరిస్థితి ఏంటి? ప్రస్తుతం చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఏం డిమాండ్ చేస్తున్నారు?
సో ఓవరాల్గా నిన్న సాయంత్రం ప్రమాదం చోటు చేసుకుంది. నాలుగు నలభై నిమిషాలకు ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే చాలామంది కార్మికులు భయంతో పరుగులు తీయడం జరిగింది. అనంతరం ఆ అధికారులకు సమాచారం ఇవ్వడం, పోలీసులు రావడం, దాని తర్వాత ఫైర్ సిబ్బంది అంతా కూడా వచ్చారు. ఒక్కసారి మనం స్పాట్ వద్ద ఉన్నాము. నిన్న ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదం స్పాట్ వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. ఒకసారి విజువల్స్ చూడొచ్చు, ప్రమాద ధాటి ఏ విధంగా జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ఏదైతే రియాక్టర్ పేలిందో ఆ రియాక్టర్ పేలడంతో ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకసారి విజువల్స్ చూస్తున్నాం, అన్నీ కూడా పక్కనే ఉన్నటువంటి, అంటే రియాక్టర్కి సంబంధించి పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్స్ కూడా ఏ విధంగా ధ్వంసమయ్యాయో మనం విజువల్స్లో క్లియర్గా కనిపిస్తుంది. ఆ ఏదైతే ఆఫీస్ రూమ్ సంబంధించి అదంతా కూడా దెబ్బతిన్న పరిస్థితి, గోడలు కూడా మొత్తంగా కూలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్లో ఇదంతా కూడా రియాక్టర్ ఇప్పటికి కూడాను ఇంకా కెమికల్ అంతా కూడా ఉండడంతో పొగలు కూడా ఇంకా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు కొంచెం మనకు విజువల్స్లో కనిపిస్తుంది, కానీ నిన్న ఈ కంపెనీ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఇట్లాంటి పొగతోటే కమ్ముకపోయిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే రియాక్టర్స్ ఉన్నాయో ఈ రియాక్టర్లో ఒక రియాక్టర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఇదంతా కూడా ఈ రియాక్టర్కి సంబంధించినటువంటి పైన షెడ్ మొత్తం కూడా కూలిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒక్కసారి విజువల్స్ మనం ప్యాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా షెడ్డుకు సంబంధించినటువంటి రేకులు, ఇవన్నీ కూడా రియాక్టర్ పైన ఉండాల్సినటువంటి షెడ్డుకు సంబంధించినటువంటివి, అవన్నీ కూడా విరిగిపోయి ఎక్కడికక్కడ శిథిలాలు పెద్ద ఎత్తున పడ్డాయని చెప్పాలి. దాదాపు కిలోమీటర్ మేర కూడాను ఈ ప్రమాద ధాటైతే ఉంది. అలాగే పక్కనే దౌలతాబాద్ అనేటటువంటి విలేజ్, అలాగే అక్కడ కూడా ఈ సౌండ్ దాదాపు మూడు కిలోమీటర్ల మేర సౌండ్ అయితే పెద్ద ఎత్తున వచ్చింది. అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇళ్లకు సంబంధించినటువంటి పెంకులు కూడా ఎగిరి ఎగిరిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రమాద తీవ్రత మాత్రం తీవ్రంగా జరిగిందని చెప్పాలి. మరోవైపు ఫేస్ట్ ఏదైతే ఈ కంపెనీలు ఉంటాయో కెమికల్ ఫ్యాక్టరీలో తరచుగా ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతుంటాయంటూ అధికారులు చెప్తున్నారు. అలాగే స్థానికులు కూడా చెప్తున్నారు. ఎక్కడైతే ఈ కెమికల్ ఫ్యాక్టరీ కంపెనీలు ఉంటాయో వారంతా కూడా ఎప్పుడూ భయాందోళన గురవుతూ బతకాల్సిన పరిస్థితి బతకాల్సిన పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలు తెలియదు కాబట్టి. అయితే సేఫ్టీ అధికారి మాత్రం ఒకరు ఉంటారు జిల్లాకు సంబంధించి. ఆ సేఫ్టీ అధికారి ప్రతిసారి ఈ ఈ కెమికల్ కంపెనీలకు రావాలి, వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రియాక్టర్లను పరిశీలించాలి. నెలకొకసారి రియాక్టర్లను పరిశీలించిన తర్వాతనే అవి ఎలా నడుస్తున్నాయి అనే దానిపైన చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఎట్లాంటి సేఫ్టీ సెక్యూరిటీ ఉండదు, అధికారులు రారు.
Right
రాకపోవడం వల్ల ఈ రియాక్టర్ పేలింది అంటున్నారు. మరోవైపు ఏదైతే పేలిన రియాక్టర్ ఉందో ఈ రియాక్టర్ కూడా కాలం చెల్లినది అన్నట్టుగా కూడా కొంతమంది అధికారులు భావిస్తున్నారు. ఆ నేపథ్యంలో కూడా విచారణ కొనసాగుతుంది. సో మొత్తానికైతే ఐదుగురు మృత్యువాత పడ్డారు, ముగ్గురు మాత్రం ఇక్కడే స్పాట్ డెడ్ అయ్యారు, మిగిలిన ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. మరో పదిహేను మందికి మాత్రం గాయాలయ్యాయి.
right
అందులో ఆరుగురు పరిస్థితి కూడా ఇంకా క్రిటికల్ గానే ఉన్నట్టుగా తెలుస్తుంది.
right Shivchand.